హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా ఇష్టపడే ఫేవరెట్ అయిన చికెన్. ఏంది పుష్ప చికెన్ ఎందుకు చూపిస్తారు అనుకుంటుర్రా? మేమైతే గిట్లా చికెన్ బిర్యానీ అయితే చేసినాం అన్నట్టు. చాలాసార్లు చేసినా కానీ అమ్మోళ్ళ ఇంటికాడ కూడా చేసినా కానీ ఇవాళ ఇక అంత దసరా రోజు చేస్తారు అంత ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా అయిపోయింది. అంత ఏదైనా మిస్టేక్ అయితే అనుకున్నా కానీ ఏ మిస్టేక్ కాలే, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. అందుకే ముందు నుంచి వీడియో తీయలే అన్నట్టు. ఇట్లా లాస్ట్ వరకు ఒక థర్టీ క్లిప్స్ అన్న వీడియో తీద్దామని థర్టీ మినిట్స్ థర్టీ సెకండ్స్ అట్లా తీసిన అన్నట్టు. ఇదైతే బాసుమతి రైస్ వన్ 1 kg తీసుకొచ్చిన తీసుకొచ్చినాం అన్నట్టు. మా డాడీని తీసుకురమ్మన్నాం. One kg chicken, one kg basmati rice తీసుకొచ్చినాక ఇట్లా ప్రిపేర్ చేసినాం అన్నట్టు. మొత్తమే కొంచెం ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ మాడినట్టు నాకు అట్లా అనిపించింది. మిగిలిన అన్నీ అయితే ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ సెట్ అయినాయి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ నాకు ఎక్కువ ఈ బాస్మతి రైస్తో తినడం అంటే ఇష్టం ఉండదు. మనం బయట నాకు బయట బిర్యానీ తిన్నా కంతే, ఇంట్లో తిన్నా కంతే, నార్మల్ అట్టన్నం చికెన్తో తింటేనే ఏదో కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఇట్లా లాస్ట్కి అయితే ట్రై చేసినాం. మీద తర్వాత కొత్తిమీర వెళ్తేనైతే సూపర్ అంటే సూపర్ ఉంది. కొంచెం చికెన్ ఇట్లా ప్రిపేర్ చేసినాక చికెన్ తీసి పక్కన పెట్టి మళ్ళీ రైస్ వేసి మళ్ళీ చికెన్ వేసి మళ్ళీ రైస్ వేసి కొత్తిమీర జల్లుతనైతే సూపర్ సూపర్ యమ్మీ యమ్మీ అయితే బిర్యానీ రెడీ అన్నట్టు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.